Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి మనకైతే ఈ రోజున వచ్చేసి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఎకరాల వారీగా ఏ వరకు అయితే వచ్చిందో, అలాగే ఈసారి వచ్చేసి ఎంతమందికి అయితే వస్తుంది ఈ రోజున, అలాగే మనకైతే రేపు ఎంత వరకు వచ్చే అవకాశం అయితే ఉంది, పూర్తి డీటెయిల్ అనేది లిస్ట్ వైజ్గా మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అసలు రైతు భరోసా రాని వాళ్ళు ఏం చేస్తే రైతు భరోసా వస్తుందని చాలామంది రైతన్నులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ANU INFO YouTube channel మర్చిపోకండి, ఓకేనా? సో ఈరోజు కనుక డేట్ కనుక చూసుకుంటే మనమైతే ఈరోజు ఫిబ్రవరి 7వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి మనకైతే సీతక్క గారు ఈరోజు మనకైతే, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక మీటింగ్లో వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం తరపున అయితే ఇవ్వబోతున్నట్టు ఆల్రెడీ మనమైతే ఇచ్చాం గత వారంలో. ఈ వారంలో కూడా దాదాపు అయితే చాలామంది అయితే ఇచ్చినట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తుంది. దాదాపు మన తెలంగాణలో 70 లక్షల మంది రైతులు అయితే ఉంటే దాదాపు 21 లక్షల నుంచి మనకైతే దాదాపు డబ్బులు అయితే వారి ఖాతాలో 21 లక్షల మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇచ్చారట. సో ముందుగానే హామీ ఇచ్చిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరైతే దీంట్లో అయితే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే రైతన్నలకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు నిన్న వచ్చిందో, వచ్చిన వాళ్ళైతే ఎన్ని ఎకరాలకైతే వచ్చిందని వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది రైతన్నలు అయితే మన కామెంట్స్ అయితే చూస్తున్నారు, అలాగే మన వీడియోలు అయితే చాలా అయితే చూస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్నలు వచ్చేసి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని ఇప్పుడు దాకా లైక్ చేయని రైతన్నలు ఎవరైతే ఉంటారో వెంటనే లైక్ చేసి మన ఛానల్కి అయితే మీరైతే సపోర్ట్ అయితే ఇవ్వండి, ఓకేనా? ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి రైతులకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బుల గురించి మనకి సీతక్క గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వర గారు చెప్పిన విధంగానే అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. 6 ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో 6 లోపు వాళ్ళందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే వచ్చేసి మనకైతే అన్ని జిల్లాలు ఉన్న రైతులకైతే వెంటనే డబ్బులు అయితే వస్తున్నాయి. ఈ రోజు నుంచి వచ్చేసి అందరికైతే వస్తుంది. అలాగే రాని వాళ్ళు ఏం చేయాలంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉంటారో వాళ్ళనైతే మీరైతే కలవండి. మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ తీసుకెళ్తే వాళ్ళైతే మీకైతే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఏ రోజు వస్తుంది, అలాగే వస్తుందా రాలేదా పూర్తి ఇన్ఫర్మేషన్ మనకైతే ఏఓ గారు అనేది చెప్పడం అయితే జరుగుతుంది, ఓకేనా ఫ్రెండ్స్? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి.